ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చెత్తగా ఆడి చిత్తుగా ఓడిన భారత్ కారణాలు ఏంటో ఈ వీడియోలో మీకు తెలియజేస్తా. సో ఎప్పుడు రాజకీయాలు మాట్లాడుకునే మనం ఏంటి సడన్గా క్రికెట్ గురించి అంటారా? సో మన భారతదేశంలో క్రికెట్కు ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు, వేరే ఏ గేమ్కి కూడా లేదు. సో మనకి క్రికెట్ పైన పూర్తి అవగాహన ఉంది. అట్ the same time నేను ఒకప్పుడు క్రికెట్ బాగా ఆడేవాడిని కాబట్టి ఆ క్రికెట్ పైన కొంచెం విశ్లేషణ చేసుకున్నాం. సాధారణంగా ఏ ఆటలో అయినా సరే గెలుపు ఓటములు సహజం. కానీ ఆ ఓటమి చెందటానికి కారణాలు ఏంటి అంటే ఏవో చిన్న చిన్నవి అంటే సర్దుకుపోవచ్చు. నిన్న ఇండియా సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన రెండో వన్డే మ్యాచ్ చూసిన తర్వాత మామూలుగా ప్రతి భారతీయుడికి కడుపు మండిపోద్ది. ఎవరిపైన? మన భారత క్రికెటర్లపైన. ఎందుకంటే తొలి వన్డే చూసుకున్నట్లయితే ఏదో గెలుపు అయితే గెలిచాం, కానీ వాస్తవంగా అది కూడా సౌత్ ఆఫ్రికా గెలిచినట్లే. ఎర్లీగా 3 వికెట్లు తీసిన ఇండియా తొలి వన్డేలో, ఆ తర్వాత వాళ్ళు ఆడిన విధానం చూస్తే గుండె దడేలు మంటాను ప్రతి క్షణం కూడా. కొట్టాల్సిన రన్ రేట్ ఎక్కువ ఉన్నా సరే దాన్ని ఏమాత్రం కూడా టెన్షన్ పడకుండా ఈజీగా ఆడుకొచ్చారు. సరే, ఆఖరి క్షణంలో ఏదో సావు దెబ్బ కన్నులు అటుపోయిందంటూ గెలిచారు. ఇక రెండో వన్డే విషయానికి వచ్చేసరికి సరే టాసు ఓడిపోయామా బ్యాటింగ్ చేసామా అనే దానికంటే కూడా బ్యాటింగ్లో చాలా వరకు ఒక విధంగా కోహ్లీ సీనియర్ మోస్ట్ క్రికెటర్ మన ఇప్పుడు టీమిండియాలో, ఆయన రోహిత్ శర్మ. సో ఇంకా ఆ సీనియర్ క్రికెటర్లు ఆడితేనే స్కోర్ ఉంటుంది అనే పరిస్థితికి వచ్చింది. మరి ఈ నవ యువ క్రికెటర్లు ఏం చేస్తున్నారో ఏం ఆడుతున్నారో అర్థం కావట్లా. సరే, రుతురాజ్ గైక్వాడు సెంచరీ కొట్టినా అతను ఆడిన వెరీ ఫస్ట్ బాలే లక్కీగా గ్లౌకు తగిలి అది కీపర్ పైన వచ్చి, సారీ స్లిప్ పైన నుంచి వెళ్ళిపోయి 4 వచ్చింది. అప్పుడే అనుకున్నా ఓకే మనడు కొంచెం అదృష్టం ఉందిలే ఆడతాడులే అనుకున్నాను. ఇక అట్లాగే సరే సెంచరీ కొట్టాడు, కోహ్లీ కూడా సెంచరీ కొట్టారు. ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా మీకు, 45వ ఓవరు 46వ ఓవర్లో కూడా డాట్ బాల్స్ విపరీతంగా పడి బౌండరీ రారా, సింగిల్సే. 45వ ఓవర్లో అనుకుంటా 5 సింగిల్స్ వచ్చినాయి, 46వ ఓవరు అంతే. ఎక్కడా కూడా తెగించి ఒక షాట్కి వెళ్దాం అన్న ఆలోచన లేదు. మరీ ముఖ్యంగా రవీంద్ర జడేజా అయితే డీప్లో ఆన్ సైడ్ నలుగురు ఫీల్డర్స్ని పెట్టారు, ఆఫ్ సైడ్ ఒక్కడు కూడా డీప్లో లేరు. సో అటువంటి తరుణంలో కొంచెం లెగ్ స్టంప్ బయటకు వచ్చి ఆఫ్ సైడ్ ఆడొచ్చు కదా, వాళ్ళు షార్ట్ పిచ్ చేస్తున్నారు, ఆయన తిరిగి లెగ్ సైడే కొడుతున్నారు, కొడితే ఏమొస్తుంది, సింగిల్ తప్ప ఏమి రాదు. సో కొత్త తరహా షాట్ల కోసం ప్రయత్నం లేదు, అసలు ఎక్కడ ఏమి చేయలే. కట్ చేస్తే ఎట్టకేలకు 358 స్కోరు, మంచి టార్గెటే, బాగానే ఉంది. ఇక మన ఇండియా బౌలింగ్కి వచ్చేసరికి అసలు ఇండియాకి ఇన్ని కోట్ల జనాభా ఉన్న ఇండియాలో సరైన బౌలర్ లేరా ఏంటి? ఒకవేళ మంచి బౌలర్ ఉన్నారనుకోండి, అతనికి బ్యాట్ పట్టుకోవడం రాదు, కనీసం డిఫెండ్ కూడా చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. అదే సౌత్ ఆఫ్రికాలో చూడండి, 9వ నెంబర్ 10వ నెంబర్ బ్యాట్స్మెన్ కూడా వచ్చి సాసి సాసి కొడతా ఉంటారు.
మీకు ఇండియన్ బౌలర్స్ అనగానే ప్రజెంట్గా గుర్తొచ్చేది ఎవరు? పేస్ బౌలర్ బుమ్రా. అతను ఒక్కడే కొంచెం యాక్యురేట్గా బౌలింగ్ చేస్తారు, ఇంక ఏ బౌలరు లేరు, నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. అటువంటి బుమ్రా సిరీస్లో లేకపోతే ఏంటి పరిస్థితి అంటే ఇదిగో ఇది పరిస్థితి. ఎవరు పేస్ బౌలర్లు అంటే ఎవరో ప్రసిద్ధ్ కృష్ణ అంట, హర్షిత్ రాణా అంట, అర్షదీప్ సింగ్ అంట. నిజంగా స్కూల్ పిల్లలు కూడా వేయరు అటువంటి బౌలింగ్. షార్ట్ పిచ్చి స్లో బాల్ కొట్టుకోరా నాయన అన్నట్టు వేస్తున్నారు. మీరు కనుక నిన్న మ్యాచ్ గమనించుంటే 16వ ఓవర్ నుంచి, అంతకుముందు కూడా పవర్ ప్లే అదన్నీ ఉన్నాయనుకోండి, 16వ ఓవర్ 17వ ఓవర్లు కూడా బౌండరీ వస్తానే ఉంది, సింగిల్స్ వస్తానే, డాట్ బాల్స్ చాలా తక్కువ ఉన్నాయి చూడండి. మనం ఎక్కడ మ్యాచ్ గురించి ఎంతో విశ్లేషణ చేసుకోవసరలా. డాట్ బాల్స్ ఎవరికి ఎక్కువ పడినాయి అంటే మనోళ్ళు అల్లాడిపోయారు సింగిల్ తీయటానికి. వాళ్ళు సింగిల్ అంటే అలవోకగా తీశారండి. మామూలుగా 40వ ఓవర్ తర్వాత సింగిల్స్ ఎక్కడ టచ్ చేసిన సింగిల్ వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ వీళ్ళు 16, 17వ ఓవర్లో టచ్ చేస్తే ఫీల్డర్ చేతికి వెళ్ళిపోయిన సింగిల్స్ తీశారు సౌత్ ఆఫ్రికా వాళ్ళు. ఇక ఆ తర్వాత ఆ బౌలింగ్ ఫీల్డింగ్ అయితే ఇంకా వర్స్ట్. మన ఇండియన్స్లో కరెక్ట్గా ఫీల్డర్ ఎవరు అంటే మరలా కోహ్లీనే కావాలి. ఇంకా ప్రజెంట్ వచ్చిన వాళ్ళు తిలక్ వర్మ. తిలక్ వర్మ కూడా నిన్న 11లో లేరు. ఒక చోట మాత్రం అద్భుతమైన ఫీల్డింగ్ చేశాడు. ఆల్మోస్ట్ ఆల్ 6 అది. బౌండరీ లైన్ బయట ఎగిరి గాల్లో క్యాచ్ బట్టి ఇక బౌండరీ లైన్ బయట ఉండమని అర్థం చేసుకుని లాస్ట్ సెకండ్లో లోపలికి విసిరేశాడు బాల్. అక్కడ 5 రన్లు సేవ్ చేశాడు. ఇంకా మిగతా వాళ్ళు ఫీల్డింగ్ ఎంత వర్స్ట్గా ఉంది అంటే ఇవే మ్యాచ్కి ఫీల్డింగ్ బాగోదు, బౌలింగ్ రాదు, ఏం బౌలింగ్ వేస్తారో తెలియదు వీళ్ళ బౌలర్లు. పోనీ బ్యాటింగ్ ఏమైనా వచ్చా అంటే బ్యాటింగ్ రాదు. అసలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండాల్సిన క్వాలిటీ ఏ ప్లేయర్ దగ్గర కనిపించట్లే ఇక్కడ ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళలో. హర్షిత్ రాణా ఎటువంటి బౌలింగ్ వేస్తారంటే సాసి సాసి సిక్స్లు కొడతానే ఉన్నా, స్లో బాల్ అంటే మిడ్ పిచ్ అంటే అది కూడా. ఇది వీళ్ళ యొక్క వ్యవహారం. ఆ ప్రసిద్ధ్ కృష్ణ పేసేస్తాడు, 140 వేస్తాడు, 140 వేస్తాడు, ఎందుకు వేస్తాడో తెలియదు. దానికి ఒక లైన్ ఉండదు, ఏముండదు. ఎటు ఎడ్జ్ దగ్గర 4 వెళ్ళిపోద్ది. సరే ఎడ్జ్ దగ్గర 4 వెళ్ళిందంటే దురదృష్టకరం అనుకోవచ్చు. కానీ ఒక లైన్ లేకుండా విసిరేస్తూ ఉంటే ఏం ఉపయోగం? ఇది మన యొక్క ఇండియా టీము. ఇది ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నానంటే మరి ఆ సెలక్షన్ టీము ఎక్కడ రాజకీయాలు జరుగుతున్నాయో, ఎటువంటి ప్లేయర్లు సెలెక్ట్ చేస్తున్నారో కానీ, అదేమంటే ఐపీఎల్ ద్వారా చాలామంది ప్రతిభ ఉన్న వాళ్ళు బయటకు వస్తున్నారు అంటున్నారు, కానీ మరి మెయిన్ టీంలోకి ఎందుకని తీసుకోలేకపోతున్నారు? పర్ఫెక్ట్గా 11 మంది ప్లేయర్ని సెలెక్ట్ చేయలేకపోతున్నారు ఇన్ని కోట్ల మంది జనాభాలో. అర్థం చేసుకోండి ఏం జరుగుతుందని. సరిగ్గా క్యాచ్ వస్తే పట్టుకోలేరు. మరి ఆ క్యాచ్లు కూడా డ్రాపులు చేసే లెక్క అయితే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఎందుకు అక్కడ? తెల్లారు లెగిస్తే వాళ్ళ పనే ఉంటుంది, ప్రాక్టీస్ చేయటమేగా. అలాంటి ప్రాక్టీస్ చేసేవాళ్ళు కూడా రాగానే వైడ్ ఇసిరేస్తాం. అఫ్కోర్స్ నేను సౌత్ ఆఫ్రికా వాళ్ళు కూడా ఎక్స్ట్రాస్ 22 వైడ్లు ఏమో వేశారు వాళ్ళు. కానీ అసలు ఈ ఇంత దౌర్భాగ్యం, ఇండియా అనగానే క్రికెట్ ఎంత క్రేజు, డబ్బులు బాగా వచ్చేస్తాయి అంతవరకే. కానీ నిజం చెప్పాలంటే ఒక క్రికెటర్ ఒక మ్యాచ్ ఆడాడంటే జీవితానికి సరిపడా యాడ్లు, దాని మీద ఉన్న శ్రద్ధ ఆట మీద ఉండట్లా.
సిగ్గుచేటు. మన ఇండియన్స్ ఇట్లా ఆడుతున్నారంటే నిజంగా ఎంత బాధపడాలంటే, ఒకప్పుడు టీం అంటే దిగ్గజం ఎలా ఉండేది, స్టాండర్డ్గా టెండూల్కర్, గంగూలీ, ద్రావిడ్, అసలు స్టాండర్డ్ ప్లేయర్స్ అనమాట. భరోసా ఉండేది, యువరాజ్ సింగ్. మరి అటువంటిది అప్పుడేంటి జహీర్ ఖాన్, ఆశీష్ నెహ్రా ఫాస్ట్ బౌలర్స్. ఇప్పుడు ఎత్తుక్కోవాలి, ఎవరు వేస్తారో ఎవడు ఏ సిరీస్లో ఉంటాడో తెలియదు. ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోరు. బాల్ లైన్లో వచ్చి కనీసం టెయిల్ ఎండర్ కనీసం ఓ సింగిల్ రన్ తీయడానికి నానా కష్టాలు పడతారే. బాల్ ఎటో వస్తూ ఉంటుంది, బ్యాట్ ఎటో ఊపుతూ ఉంటాడు. బ్యాటు ప్యాటు కలిపి ఒక చాట పెడతాం కూడా తెలియదు. ఇలాంటి క్రికెటర్స్ ఈ తరంలో ఉన్నారంటే నిజంగా ఎంత దురదృష్టకరం అంటే, నిజంగా ఆ సెలక్షన్ కమిటీ అన్నా కానీ పారదర్శకంగా చేయండి, టాలెంట్ ఉండే వాళ్ళని పైకి తీసుకురండి. అంతేగాని ఈ రికమెండేషన్లో ఆ రికమెండేషన్ క్యాండిడేట్ లాగానే కనపడుతున్నారు వీళ్ళందరూ. నేను చెప్పే కొంచెం కాంట్రవర్షియల్గా అనిపించొచ్చామో కానీ వాళ్ళ ఆట చూస్తుంటే అలాగే అనిపిస్తూ ఉంది. సో మరి భారతదేశాన్ని ఎటు తీసుకెళ్దాం అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, కానీ చివరికి ఆటల్లో కూడా ఇంత దరిద్రంగా తయారయ్యి మరి ఏమి సరిగ్గా ఆడని వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇంటర్నేషనల్ ప్లేయర్లను చేశారు. ఆ ఘనత మన భారతదేశానికి దక్కుతుందేమో. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.